హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి morning vlog అండి. ఇంకా మేము కూరగాయలు ఎక్కడ తెచ్చుకునేది, పాలు ఎక్కడ తెచ్చుకునేది ఉంటుంది. పండు చిన్నప్పటి విషయాలు కూడా కొన్ని అయితే షేర్ చేస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. నిన్న మా మామగారు హాస్పిటల్లో చూపించుకున్నారు కదా, ఇక ఈ రోజు అయితే వెళ్తాక బయలుదేరారు. పొద్దున్నే 5ంటికి అయితే బస్సు ఉంది మా ఊరికి. ఇంకెక్కడా దిక్కకుండా ఉంటుందని చెప్పేసి పొద్దున్నే 5ంటికి అయితే బయలుదేరారు. మా వారైతే తీసుకెళ్ళి దించుతున్నారు. ఇంకా ఎండాకాలంలో అయితే పెద్దవాళ్ళు పొద్దున్నే ప్రయాణాలు చేయటమే బెటర్ అండి. సాయంత్రం పూట, పొద్దున్న పూట. ఇక మధ్యాహ్నం చేశారంటే ఈ ఎండకి వడదెబ్బ తగలటం మటుకి ఖాయం అండి. అట్లా వేస్తుంది ఈ ఎండల మటుకి. ఇక మా మామగారు వెళ్ళిపోయాక మేమైతే ఇక వాకింగ్ అయితే బయలుదేరామండి. రోజు ఇదివరకు సాయంత్రం పూట అయితే వెళ్ళేవాళ్ళం కదా, ఇక సాయంత్రం పూట 5, 6 అయినా సరే వేడైతే తగ్గట్లేదు. ఇక అందుకని చెప్పేసి ఉదయం పూటే పెట్టుకున్నాము. ఉదయం నుంచి కూడా ఒక వారం నుంచే అండి వెళ్ళేది. ఇక ఉదయం అయితే 6, 5:30, 5 ఆ టైంలో అయితే బయలుదేరుతున్నాము. ఇప్పుడైతే 5:30 అయింది. చూడండి ఎంత తెల్లగా తెల్లారిపోయిందో. 4:30, 5ంటికే తెల్లారిపోతుందండి. ఇక మేమైతే పొద్దున్నే వెళ్దామని చెప్పేసి వాకింగ్ బయలుదేరాము. దారిలో అయితే ఈ పువ్వులు అయితే చాలా బాగున్నాయి. ఇక వీడియో తీయాలనిపించి తీసానండి. ఈ పువ్వులు అయితే ఏం పువ్వులు అంటారో తెలియదు కానీ, పేరైతే తెలియదు కానీ గుత్తులు గుత్తులుగా తీగల్లే పాకిద్దండి. చాలా బాగుంటాయి. రాముల వారికి ఇష్టమని చెప్తా ఉంటారు ఈ పువ్వులు అయితే. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇక ఇంటికైతే వచ్చేసిన తర్వాత ఇక ముగ్గు అయితే వేసేసాను వాకిట్లో అయితే. వచ్చాక వేసానండి, రోజు వెళ్ళే ముందు వేసేదాన్ని. ఈరోజు అయితే వచ్చాక వేద్దామని చెప్పేసి ఇక వచ్చాక ఈ రకంగా అయితే ముగ్గులు వేసుకున్నాను. ఇక ముగ్గు వేసేసి పైకి అయితే వెళ్ళానండి. పండు అయితే లేగలేదు, ఇంకా లెగిసాడో లేదో చూడాలి. కూరగాయలకు కూడా వెళ్ళాలి ఇంకా. ఒక 6 నెలల క్రితం వరకు కూడా పండు ఒక్కడే అయితే ఇంట్లో ఉండగలిగేవాడు కాదండి. ఎప్పుడైనా సరుకులు తెచ్చుకోవటానికి అలా సందుసేవర్ షాప్ ఉంటుంది, ఆ షాప్ దగ్గరికి కూడా వెళ్ళినప్పుడు కూడా ఒక్కడే ఉండగలిగేవాడు కాదు. ఇప్పుడైతే ఉంటున్నాడు. వాకింగ్కి వెళ్ళాను, పొద్దున్నే వెళ్తా అని చెప్పాగా. ఏమండి కూరగాయలకి వెళ్దామా? బాయ్, కూరగాయలకి వెళ్ళొస్తాము. నువ్వు లేచి బాత్రూమ్కి వెళ్ళిపో. ఓయ్ షణ్ముఖి, అమ్మ చెమటలు పట్టేసినాయి పండు. ఎండల ఇప్పుడేకే 6:30 కూడా అవ్వలేదు, అసలు వేడి. నన్ను కొడతావే, నన్ను కొడతావే, నన్ను కొడతావే. ఆక్వాగార్డ్ అయితే అసలు పనిచేయట్లేదండి మాది. ఇంకా కొంచెం అయితే రిపేర్ ఉందని చెప్పేసి దాన్ని అయితే సరి చేసి రిపేర్ అయితే చేశారు. ఇక కూరగాయలతో పాటు పాలు కూడా తెచ్చుకుందామని బయలుదేరామండి. మీకైతే మా ఊరైతే చూపిద్దాం అనుకుంటున్నాను. మేము కూరగాయలు ఎక్కడ తెచ్చుకునేది, ఇంకా పాలు ఎక్కడ తెచ్చుకునేది అని చూద్దామండి. ఇక్కడైతే మా ఊరు నుంచి బయలుదేరాము, ఇక వెళ్తున్నామండి మార్కెట్కి అయితే.
కూరగాయలకి అయితే వచ్చేసామండి, మార్కెట్కి అయితే వచ్చేసాము. మేము ఇక్కడ కాలేజ్ దగ్గర అంటారు మార్కెట్. చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయండి. కొంచెం ఒక రూపాయి కూడా తక్కువేను ఇక్కడ రేట్ వచ్చేసేసి. కూరగాయలు బాగుంటాయి, రేటు తక్కువే. ఇక్కడ మేమైతే కూరగాయలు అయితే తీసుకొని బయలుదేరాము. చూడండి మేము ఎక్కడికి వచ్చామనేది దీన్ని బట్టి మీకు అర్థమైపోద్ది. ఇది సిద్ధార్థ ఇంజనీర్ కాలేజీ, ఇంకా లా కాలేజీ కూడా ఉంటుంది. ఇక మేమైతే బయలుదేరి కొంచెం ముందుకైతే
ఎంత కట్ట?
కట్ట 20 అమ్మా, రెండు అయితే 30 రూపాయలు. ఒకటైతే 20, రెండు అయితే 30 రూపాయలు.
అదేం లెక్క?
తోటకూర కాడలు ఉన్నాయి కదండి, అవైతే ఎవరో తీసుకున్నారంట. ఇంకా కాడలు అయితే తీసుకోవాలని మార్కెట్ అంతా తిరిగామండి. అంత ఇష్టం ఆయనకైతే. అవైతే దొరికినాయి, తీసుకున్నాము. ఈ తోటకూర కాడల్లో పచ్చెనపప్పు వేసి వండుకున్నామంటే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. కూరగాయలు అయితే తీసుకున్నాం కదా, ఇక బయలుదేరి వచ్చేసామండి. ఇక మా ఊరైతే ఇక్కడైతే మేము పాలు అయితే తీసుకుందాం అని చెప్పేసి మేము డైలీ ఇక్కడే తీసుకుంటాం పాలు వచ్చేసేసి. పాలు తీసుకుందాం అని చెప్పేసి వచ్చాము. ఇక్కడైతే పాలు చాలా బాగుంటాయండి. ఇక షాప్ తెరవకముందే చాలామంది అయితే వచ్చేసి లైన్లో నుంచుంటారు. కొంతమంది క్యాన్లు పెట్టేసి వెళ్ళిపోతారు. ఎందుకంటే అక్కడ పాలు బాగుంటాయి కాబట్టి అంత రష్గా కూడా ఉంటుందండి షాప్ ముందు. మేము ముందుగా కూరగాయలకి వెళ్ళేటప్పుడు క్యాన్ అయితే పెట్టేసి వెళ్ళిపోయాము. అయినా సరే వచ్చిన తర్వాత కూడా జనాలు అయితే ఏమాత్రం తగ్గలేదు. ఇక్కడ వచ్చేసి రావి చెట్టు వేప చెట్టు కలిసి మొలిసినాయండి. చాలా పురాతనమైన చెట్టు ఇదైతే. ప్యాకెట్ పాలు కన్నా ఇట్లా మనం డైరెక్ట్ గేదె పాలు పోయించుకుంటేనే శ్రేష్టం అండి ఆరోగ్యానికి అయితే.
క్యాన్ ఇది మాది కాదనుకుంటా అండి. సరే రేపు లేదా రేపు మారుస్తారు.
పాలు తీసుకునే చోట పాల క్యాన్ అయితే మారిపోయిందండి, వేరే వాళ్ళకి ఇచ్చారంట. ఇంకా వాళ్ళు కూడా తీసుకెళ్ళిపోయారంట. ఇక వాళ్ళ క్యాన్లో మాకైతే పోసిచ్చారు. ఇంకా రేపైతే మారుద్దాం అన్నారు. ఇక ఇంటికి వచ్చాక కిటికీ మెస్సులు అయితే తుడుస్తున్నా అండి. దుమ్ము పట్టి ఉన్నాయి వంటగదిలో మెస్ ఇదైతే. రెండు కిటికీలకి ఒక కిటికీ అయితే దులిపాను. దుమ్ము అయితే అంతైతే వచ్చింది. ఇక రెండో కిటికీకి కూడా జిడ్డు దుమ్ము అన్నీ అతుక్కొని ఉన్నాయండి. ఇదైతే ఇంకో రోజు అయితే పెట్టుకోవాలి. రెండు ఒక రోజు అయితే అవ్వవు. పొద్దున్నే కదా, ఎండ అయితే ఎక్కువ ఉంది, పని అయితే చేసుకోలేకపోతున్నాము. పండుని క్రాప్ చేయించాలండి. క్రాప్ అయితే చాలా పెరిగిపోయింది. ఇక చేయించుదామని చెప్పేసి రోజు రోజుకి అంతే అవుతుంది. చిన్నప్పుడైతే క్రాఫ్ట్ చేయించడానికి చాలా ఇబ్బంది పడిపోయే వాళ్ళం. చేయించుకునేగలిగేవాడు కాదు, ఎందుకంటే వాడికి భయం వేసేదండి. క్రాఫ్ట్ చేయటానికైతే ఒక అబ్బాయి వచ్చాడు. ఇంకా తను వచ్చినప్పుడు చేయించటానికి 2 గంటలైతే పట్టిందండి. పండుని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నా అండి క్రాఫ్ట్ చేయించుతాకని చెప్పేసి. చేసే ఆయన మా చుట్టూ అయితే తిరుగుతున్నాడు, కానీ వీడు అటు తిప్పి ఇటు తిప్పి తల అసలు ఒక కత్తిరి కూడా వేయించుకోలేదు.
ఇంకెట్టోగట్ట ఆ రోజైతే చేయించామండి. ఇది చిన్నప్పుడు విషయము. మళ్ళీ రెండోసారి క్రాఫ్ట్ చేయించడానికి పిలిస్తే క్రాఫ్ట్ చేసే అతనైతే భయపడిపోయాడు, అమ్మో ఆ పండుకైతే చేయలేనని చెప్పేసి. ఇక ఎట్టోగట్ట చేయించుకొచ్చాము, వేసవకాలం కదండి. ఇంకా నెయిల్స్ కూడా ఎక్కువ పెరిగిపోయినాయండి. వాడు నెయిల్స్తో కూడా నుదురు మీద గీసుకున్నట్టు అయిపోయింది. అవి కూడా కట్ చేసేద్దామని చెప్పేసి నెయిల్స్ కట్టర్ పెట్టి నెయిల్స్ అయితే తీసేస్తున్నాను. అయినా సరే భయపడుతున్నాడు నెయిల్ కట్ చేయించుకోవటానికి కూడా. వాడికి అంత భయం ఏంటో మరి వాడి ఒంటి మీద అయితే. ఇంకా ఆ మాట ఈ మాట చెప్పేసి ఇంకా గోర్లు అయితే తీసేసాను. ఇప్పుడైతే స్నానం చేయించాలి. స్నానం ఒక్కో రోజు తనే చేస్తాడండి, అలవాటు అయిద్దని చెప్పేసి చేయమని చెప్తాము. మధ్య మధ్యలో మేము కూడా చేపిస్తూ ఉంటాము. ఇంకా రుద్దేసేసి ఇప్పుడు రుద్దుతా అన్నదానికి వాడు జోక్ మాట్లాడుతున్నాడు.
పద స్నానం చేద్దాం.
పడబడ పడమని రుద్ది పడేయాలి. చేపల బండ మీద చేపను రుద్దినట్టు రుద్దేయాలి నిన్ను ఇప్పుడు. పద.
అమ్మ చేపలు ఉంటుందా? చేపలు బాగున్నాయి.
చేపల బండ, బట్టలు ఉతికే బండ మీద చేపలు చేస్తారు కొంతమంది, తెలుసా నీకు ఆ విషయం? పద ఇంక ఇల్లు అంతా సర్దాలి. చూడు డాడీ బ్యాగ్ తెచ్చేసి పడేసాడు, చొక్కా పడేసాడు. పద సర్దాలి పద. బట్టలు కూరగాయలు అయితే తీసుకొచ్చాము. ఇక ఉదయం అయితే సర్దలేదు, సాయంత్రం అయితే సర్దుతున్నానండి. సాయంత్రం చల్లపడ్డాక కూరగాయలు అయితే సర్దుతున్నాను. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.